అప్పుడు నన్ను మన్నించండి, ఉన్నాడు ఉన్నాడని చెప్పిన వాడి కన్నా లేనని బతుకుతున్నవాడు కోటి రెట్లు గొప్పవాడు. వాడు లేడన్నాడు, లేడని బతికేస్తున్నాడు. వాడికో సిద్ధాంతం ఉంది. నువ్వు ఉన్నాడన్నావు, ఉన్నాడన్న వాడివి ఉన్నాడన్నట్టు బతుకుతున్నావా? ఉన్నాడని గుడికెడుతున్నావు, ఉన్నాడని దండం పెడుతున్నావు, ఉన్నాడని అగరత్తులు వెలిగించావు, ఉన్నాడని దీపం పెట్టావు, కానీ వాడు ఉన్నాడన్నట్టు నువ్వు బ్రతకట్లేదు. వాడు లేడన్నాడు, లేడన్నాడు కాబట్టి లేడన్నట్టు బ్రతుకుతున్నాడు. నువ్వు గొప్పవాడివా, వాడు గొప్పవాడా? వాడే గొప్పవాడు. వాడు ఒకలా చెప్పి ఒకలా బ్రతకలా, వాడు ఏది చెప్పాడో అదే బ్రతికాడు. నువ్వు ఒకటి చెప్పి ఒకటి బ్రతికావు. నువ్వంటే మీరు కాదు, నాలాంటి వాడిని గురించి చెప్తున్నాను. అది ఉరిపిడి శ్రద్ధ. ఉరిపిడి దేంట్లోనో తెలుసా? కూర్చోవడంలో కాదు, బ్రతకడంలో ఉంటుంది. ఎప్పుడు నేను ఎలా బ్రతకాలనుకుంటున్నానో నా ఇష్టం వచ్చినట్టు బ్రతకడం కాదు, వాడి సంతోషం కోసం బ్రతకగలగాలి. దానికి ఉరిపిడి, త్యాగం అవసరం. అదిగో నంది ఏం చేస్తున్నాడు? పృష్ఠభాగాన్ని ప్రపంచానికి ఇచ్చాడు, దృష్టిని శివుడి మీద పెట్టాడు. అది శ్రద్ధ. ఏది చేస్తున్నా వాడి ప్రీతి కొరకే అని చెయ్యగలవా? ప్రవచనం చేసేసి నాది కాదు వాడు పలికించాడు ఉమామహేశ్వరార్పణమస్తు అని ఉత్తరీయం దులుపుకుని వెళ్ళిపోగలవా? ఒకవేళ రేపు పొద్దున్న ఎవడైనా ఏం చెప్పారు మీరు బాగా చెప్పలేదు అంటే నొచ్చుకోకుండా శంకర ఈ మాట బాగా చెప్పేటట్టు నన్ను అనుగ్రహించు అనగలవా? చాలా బాగా చెప్పారు కోటేశ్వరరావు అంటే, అయ్యా నువ్వు పలికించావు, ఇలాగే ఎప్పుడూ నన్ను నీ చేతి ఉపకరణంగా ఉంచుకుని పలికించు అని పొంగు కుంగు లేకుండా ఉండగలవా? ఉండగలిగితే నువ్వు నందివయ్యావు. ఆ నందిని తీసుకొచ్చి వాహన సేవ ఎందుకు చేస్తారో తెలుసా? అలా బ్రతకడం నాకు రావాలి, అలా కదలడం నాకు రావాలి. ఏదో సమాధిలోకి వెళ్ళిపోయినప్పుడు భక్తి కాదు, అడుగడుగు నా భక్తి, నేను కదిలినదంతా భక్తి కావాలి, నా జీవితం భక్తిమయం కావాలి. దాని అనుగ్రహంగా చిట్ట చివర నాకు పశు పాశములు తెగిపోవాలి, పశువు పశుపతిలో ఐక్యమైపోవాలి, పంచదార నీటిలో కరిగిపోవాలి. నేను పంచదార, నేను నీళ్లు, ఇలా ఉండకూడదు. అంకోలం నిజ బీజ సంతతి రయస్కాంతో ఫలం సూచిక సాధ్వీ నైజ విభుం లతాక్షితిరుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతే పాదారవిందద్వయం చేతో వృత్తి రూపేత్య తిష్టతి సదా సా భక్తిరిత్యుచ్యతే అంటారు శంకర భగవత్పాదులు. కదిలి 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 వెళ్ళినటువంటి నది చిట్ట చివరికి సముద్రమునందు సంగమించి నది వేరు సముద్రము వేరు అని చెప్పడానికి వీలు లేకుండా తన పేరుని, తన రూపాన్ని, తన తీపితనాన్ని, తన రంగుని విడిచిపెట్టి సముద్రమునందు కలిసిపోయినట్లు కదిలి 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 శ్రద్ధతో నిలబడి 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 చిట్ట చివరికి భగవంతుని యందు ఐక్యమైపోగలిగితే అది భక్తి యొక్క పతాక స్థాయి. దానికి నిదర్శనము వృషభవాహనము. ఒకనాడు అవ్యక్తమైతే ధర్మము, వ్యక్తమైతే వృషభము నంది. ఇప్పుడు అపారమైనటువంటి ఆయన భక్తి శ్రద్ధలు ఆయన భగవంతుణ్ణి వహించడానికి కారణమయ్యాయి. ఆయనే వహించాడు తప్ప మనకి అది అన్వయం కాదన్న మాట అనవద్దు. నువ్వు కూడా వృషభానివి కాగలవు, నువ్వు కూడా నందీశ్వరుడివి కాగలవు. ఎప్పుడు నువ్వు కూడా అలా భగవంతుణ్ణి నిరంతరం నీ శ్వాసలో, మనసు యొక్క కదలికలలో భగవంతుణ్ణే చూస్తూ ఏది చేసినా ఆయన్ని జ్ఞాపకానికి తెచ్చుకుని నేను చేసిన ఈ పని ఆయన ప్రీతికి కారణమవుతుందా అన్నది నిర్ణయంగా పెట్టుకుని చేసిన వాడవైతే నువ్వు కూడా ఆయనకి వాహనమై ఆయన యొక్క అనుగ్రహమునకు పరిపూర్ణంగా పాత్రుడివి.